PawanKalyan కోసం సీటు త్యాగం చేసిన వర్మకు మరోసారి వెన్నుపోటు పొడిచారని సోషల్ మీడియా కోడైకూస్తోంది. చంద్రబాబు పవన్లను నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాజాగా పిఠాపురం అసెంబ్లీ స్థానం త్యాగం చేసిన వర్మకు చంద్రబాబు అన్యాయం చేశారని అందరూ ఆరోపిస్తున్నారు. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందు PawanKalyan పోటీ చేసేందుకు పిఠాపురం అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు ఇచ్చేందుకు వర్మ త్యాగం చేశారు. అయితే అప్పట్లో tdp అధినేత chandrababu naidu తాను తొలి విడత ఎమ్మెల్సీ ఎన్నికల్లో వర్మకు అవకాశం ఇస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీని గుర్తు చేసుకుంటూ నెటిజన్లు చంద్రబాబు మాట తప్పారంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. వర్మకిచ్చిన హామీని నిలబెట్టుకోలేదని తొలి విడత ఎమ్మెల్సీ నియామకాల జాబితాలో ఆయన పేరు లేకపోవడం గమనార్హం. అయితే tdp వర్గాలు మాత్రం వర్మకిచ్చిన హామీపై ఇప్పటికీ కట్టుబడి ఉన్నామని చెప్తున్నాయి. పార్టీలో అందరికీ సముచిత స్థానం కల్పిస్తామని, కాస్త సమయం పట్టొచ్చని వివరణ ఇస్తున్నారు. జనసేన వర్గాలు ఈ వ్యవహారంపై తటస్థంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం అభిమానులు దీన్ని పెద్ద ఎత్తున చర్చిస్తున్నారు. వర్మ చేసిన త్యాగానికి గౌరవం దక్కుతుందా, లేక ఇది మరొక రాజకీయ హామీగా మిగిలిపోతుందా అనే ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారం ఇంకా ఎంత దూరం వెళ్లబోతుందో చూడాలి.
పొత్తు ధర్మంలో వర్మ గారికి ఇబ్బంది ఉంటుంది, కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది. కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది. నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను, మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున మొదటి విడత లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు. శాసన మండలికి వస్తారు. శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి. అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మ గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.